కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ వ్యవస్థలు బీసీలకు అనుకూలంగా మారాలని వారిపై ఒత్తిడి తీసుకురావడానికి ఒక పెద్ద ప్రజా ఉద్యమాన్ని అక్టోబర్ పద్దెనిమిదిన తీసుకురావడం జరిగిందని బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ are Krishnaiah అన్నారు. ఈ మేరకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై తలపెట్టిన బంద్కు మద్దతుగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు గవ్వల భరత్ కుమార్ ఆధ్వర్యంలో విద్యానగర్ నుంచి గన్ పార్క్ వరకు కార్ల భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడారు. స్కాలర్షిప్ల విషయంలో కానీ లోన్ల విషయంలో కానీ బీసీలకు చిన్నచూపు చూడటం జరుగుతుంది. అందువల్ల బీసీలకు సరైన గుర్తింపు రావాలంటే పెద్ద ఎత్తున పోరాటం చేయకపోతే అది సాధ్యం కాదంటూ వెల్లడించారు.
వ్యతిరేకంగా హైకోర్టు స్టే ఇచ్చింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా స్టే వెకెట్ చేయకుండా అమలు చేయడానికి వీలు లేదని తీర్పు ఇచ్చినందుకు నిరసనగా అది ఈ నెల పద్దెనిమిదిన తలపెట్టి తలపెట్టేటువంటి బంద్కు మద్దతుగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మన భరత్ గారి ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున ఈరోజు కార్ల ర్యాలీ జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అనేక జిల్లాలలో బైక్ ర్యాలీ, కార్ల ర్యాలీ జరుపుతూ బంద్కు మద్దతుగా ఒక వాతావరణాన్ని సృష్టించడానికి పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నాం. ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం ఈ వ్యవస్థలు బీసీలకు అనుకూలంగా మారాలని ఒత్తిడి తీసుకురావడానికి ఒక పెద్ద ప్రజా ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి వ్యవస్థలు బీసీలకు వ్యతిరేకం. బీసీలకు లోన్లు ఇవ్వరు, స్కాలర్షిప్లు ఇవ్వరు, ఫీజు రియంబర్స్మెంట్.
క్వార్టర్స్ లో, మండల హెడ్ క్వార్టర్స్ లో వేల సంఖ్యలో కార్ ర్యాలీలు తీయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి మొదలైన ప్రోగ్రామ్ ఇది. బంద్ ఇది మా పోరాటం, వ్యవస్థల మీద పోరాటం, వ్యక్తుల మీద పోరాటం కాదు. ఏ వ్యవస్థ మాకు సహకరిస్తలేదు. పార్టీలు కానీ న్యాయస్థానాలు కానీ ఎటువంటి వ్యవస్థలు, న్యాయస్థానంలో న్యాయమన్నా జరుగుతుందని చెప్పి మాకు అక్కడైనా కోరుకుంటే అక్కడ కూడా వాళ్ళ వాళ్ళ ఆధిపత్యమే నడుస్తుంది. నోటికాడ ఉన్న కూడుని లాగేసుకున్నారు. సో ఇది అగ్రవర్ణాలు చేస్తున్నారా, ఇంటెన్షనల్ గా కాంగ్రెస్ పార్టీ చేస్తుందా అనేది మనకు తెలియదు. కానీ వివిధ పార్టీలు అయితే ఏదైతే జేఏసీ చైర్మన్ are Krishna గారు ఏంది పిలిపివ్వంగానే మేము మద్దతు ఇస్తామని చెప్పి పోటీ పడి మద్దతు ఇస్తున్నారు. సో ఇదే ఇదే పందాలో అన్ని పార్టీలు ఇదే పందాలో అన్ని పార్టీలు కొనసాగాలని చెప్పి బీసీలకు నిజంగానే మద్దతు ఇవ్వాలి. అంతేగాని వాళ్ళకేదో న్యూస్ ఫీడ్ గురించి మద్దతు ఇవ్వడం కాకుండా, సో పద్దెనిమిది తారీఖు జరిగే బంద్కి బీసీ సంఘాలు, యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు, are Krishna Jack కింద ఉన్న ఒక వంద సంఘాలందరూ సహకరిస్తున్నారు. సో బీసీ ప్రజలందరూ ఇప్పుడు మొన్న ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు సుప్రీంకోర్టులో ఏదైతే ప్రభుత్వం ఏదైతే ఏంది ఏంది పిటిషన్ దాఖలు చేసిందో దాన్ని ఇప్పుడు కొట్టివేయడం జరిగింది. పాత రిజర్వేషన్ల ప్రకారమే చేయాలని చెప్పి ఇందా ఇందాకనే వచ్చింది, మాకు ఇంకా కంప్లీట్ ఆర్డర్ కాపీ రాలేదు. సో దీన్ని మేము నిరసిస్తూ కూడా ఈ రోజు మేము కార్ ర్యాలీ తీయడం జరుగుతుంది. ఇదంతా ఒక డ్రామా లాగా చేస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. మీరు మొన్నటి వరకు బీసీలకు చేసింది మోసం.